అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం. ఈరోజు భారతదేశ ప్రజలకు, మరీ ముఖ్యంగా ముస్లిం సమాజానికి చీకటి రోజని తెలుపుతున్నాను. ఎందుకంటే పంతొమ్మిది వందల తొంభై రెండులో బాబ్రీ మస్జిద్ ఏ విధంగా మనకు లేకుండా బ్లాక్ డే చేశారో కొంతమంది మతోన్మాదులు, దేశ వ్యతిరేకులు. సో అదేవిధంగా ఈరోజు కూడా ఒక్క బాబ్రీ మస్జిద్ కాదు, కొన్ని వేల మస్జిద్ దర్గాలకు సంబంధించిన లక్షల కోట్ల వక్ఫ్ ప్రాపర్టీలను మనకు కాకుండా చేసే ఉద్దేశంతో ఈరోజు పార్లమెంట్లో అలాగే రాజ్యసభలో కూడా వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ ఏదైతే ఉందో దాన్ని నిర్వీర్యం చేస్తూ ఈరోజు పాస్ చేయడం జరిగింది. ఇందులో చాలా వరకు సెక్యులర్ పార్టీలంటూ మన ముస్లిం సమాజం పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి కొన్ని పార్టీలకు కొమ్ము కాస్తూ సపోర్ట్ ఇస్తూ వస్తున్నాయి. అటువంటి పార్టీలు కూడా ఈరోజు ఈ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లుకు మద్దతు ఇచ్చి ముస్లిం సమాజానికి చాలా ద్రోహం చేశాయి. ఎంఐఎం పార్టీ కదిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్గా నేను ఈ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లును తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాను. ప్రతి ఒక్క సెక్యులర్ వాది, మానవతావాది, ముస్లిం సమాజానికి మేలు చేయాలని ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్కు వ్యతిరేకంగా మీ యొక్క గళాన్ని విప్పాల్సిన అవసరం ఉంది. మరొకసారి ప్రతి ఒక్క మానవ మానవతావాదికి, సెక్యులర్ వాదికి నేను ఒకటే విన్నవిస్తున్నాను, మీరు కూడా ఖచ్చితంగా ఈ వక్ఫ్ బిల్కి వ్యతిరేకంగా ముస్లిం సమాజానికి మద్దతుగా నిలబడండి. ఎందుకంటే ముస్లిం సమాజం ఒక్కసారి ఎవరినన్నా అభిమానిస్తే, ప్రేమిస్తే తమ ప్రాణాలకు పక్కన పెట్టి మీకు మీకోసం మేము పనిచేస్తాం. అటువంటి ముస్లిం సమాజానికి మీరు మద్దతు ఇస్తారని ఆశిస్తూ తెలుపుకుంటున్నాను.